నమస్కారం అండి. పోషణ్ ట్రాకర్ 19.9 వర్షన్ నుండి 20.0 వర్షన్కి అప్డేట్ అయినది. మనము ప్లే స్టోర్ నుంచి అప్డేట్ చేసుకోవాలి. మనము ప్లే స్టోర్లో పోషణ్ ట్రాకర్ అని రాసి సెర్చ్ చేస్తే మనకి కింద ఇక్కడ అప్డేట్ అని చూపిస్తుంది. పోషణ్ ట్రాకర్ అప్డేట్, అప్డేట్ మీద టచ్ చేయాలి. అప్డేట్ మీద టచ్ చేస్తే మనకి పోషణ్ ట్రాకర్ అప్డేట్ అవుతుంది. అప్డేట్ అయిన తర్వాత ఇక్కడ ఓపెన్ అని చూపిస్తుంది కదా, ఓపెన్ మీద టచ్ చేస్తే మనకి పోషణ్ ట్రాకర్ ఓపెన్ అవుతుంది. అప్డేట్ అయిన తర్వాత ఒకసారి మోర్ మీద టచ్ చేస్తే మనకి వర్షన్ కనబడుతుంది, ఏ వర్షన్ ఉందనేది. ఇట్లా పైకి జరుపుకుంటే ఇక్కడ గమనించారా, 20.0. ఓకే, ఇది లేటెస్ట్ వర్షన్ ప్రస్తుతానికి. పోషణ్ ట్రాకర్ 20.0 వర్షన్లో కొత్తగా ఏం అప్డేట్ చేశారని గమనించినట్లయితే ఇక్కడ వాట్స్ న్యూ అని చూసారా, లాస్ట్ అప్డేటెడ్ 22 December 2023. దీంట్లో ఎన్ని పాయింట్స్ ఇచ్చారు, ఇక్కడ పక్కన యారో మార్క్ మీద టచ్ చేస్తున్నాను. ఓకే, దీంట్లో మనకి టోటల్గా 5 పాయింట్లు ఇచ్చారండి. ఈ కొత్త వర్షన్లో మనకి ఏమేమి అప్డేట్ చేశారని చెప్తున్నారంటే, first point data reflection issue on the profile card, next bug fix for beneficiary list in attendance, fixed the crash issue on attendance screen, fixed network not reachable message in beneficiary listing, app optimization. ఈ అన్ని పాయింట్లు కూడా మనకున్న ఎర్రర్స్ అన్నీ కూడా తొలగించినట్టు చెప్తున్నారండి. మనకి ముఖ్యంగా డైలీ ట్రాకింగ్లో పిల్లల పేర్లు కనిపించడం లేదు. గత 15 రోజుల నుంచి మనకు ఆ ఇబ్బంది ఉన్నది. అయితే ఇప్పటి నుంచి నేమ్స్ కనబడతాయండి. ఈ వర్షన్ అప్డేట్ చేసుకున్న తర్వాత కూడా ఏమైనా Issues అనిపిస్తే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. సెకండ్ పాయింట్ ఏంటంటే, మనకి ఇంతకుముందు డైలీ అటెండెన్స్ వేసేటప్పుడు మనకి స్కూల్ ఓపెన్ వచ్చేది, ఫోటో క్యాప్చర్ వచ్చేది, కానీ అటెండెన్స్ చూస్తే ఇక్కడ జీరో కనిపించేది కదండి. ఈ మధ్య ఒక 10 రోజుల నుంచి మనకు ఆ ఇబ్బంది ఉండేది, కానీ ఇప్పటి నుంచి అటెండెన్స్లో నేమ్స్ కనబడతాయి. ఓకే, ఈ కొత్త వర్షన్ నుంచి ఇంతకుముందు ఉన్న ఎర్రర్స్ అన్నీ రాకపోవచ్చండి. ఒకవేళ మీకు ఇంకా ఏమైనా ఎర్రర్స్ అనిపిస్తే కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నారు అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి పక్కన వచ్చిన బెల్ని టచ్ చేసి ఆ తర్వాత చూపించిన ALL all దాని మీద కూడా టచ్ చేయగలరు. ఎందుకంటే ఇప్పటి నుంచి ప్రతి లేటెస్ట్ అప్డేషన్ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయగలరు. Thank you.